స్తుతి స్తోత్రం. పరిశుద్ధాత్ముడానికి స్తుతులు స్తోత్రములు దేవా యేసయ్య, నీ బంగారు పాదాల పట్ల వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రములు తండ్రి నైనా. నేను ఈ ప్రార్థనలు ఏ బిడ్డలైతే ఏకీభవిస్తున్నారు తండ్రి నైనా, వారి జీవితంలో నీ కార్యం జరిగించండి తండ్రి నైనా. నేను ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డల చుట్టూ నీ కృప నీ కాపుదల దయచేతండి. మంచి ఆరోగ్యం ఆయురారోగ్యాన్ని ప్రసాదించండి తండ్రి నైనా. ప్రతి బిడ్డల చుట్టూ నీ సన్నిధి కాంతి ప్రకాశించండి తండ్రి నైనా. ఏ బిడ్డలు ఏ సమస్యలతో నీ సన్నిధిలో మొరపెడుతున్నారో తండ్రి నైనా, వారి పక్షాన నీ కార్యం జరిగించండి. ప్రతి బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి తండ్రి నైనా. జాబు లేని బిడ్డలకు జాబును దయచే తండ్రి. పరిశుద్ధాత్ముడా నైనా, ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలకు మంచి జ్ఞానం, తెలివి, వివేచన దయచే తండ్రి. ఎగ్జామ్స్ మంచిగా రాయగల శక్తిని, బలముని వారికి దయచే తండ్రి. నీకే స్తోత్రములు తండ్రి. స్కూల్కి కాలేజీకి వెళ్తున్న బిడ్డల చుట్టూ నీ కృపను కుమ్మరించండి తండ్రి. నేను వాళ్ళకి మంచి జ్ఞానం, తెలివి, వివేచన దయచే తండ్రి. నైనా ప్రయాణాల్లో ఉంటున్న బిడ్డలకి నైనా వాహనాలను ముద్రించుకో తండ్రి. క్షేమకరమైన ప్రయాణం దయచే తండ్రి. నైనా ఆర్థిక సమస్యలతో ఏ బిడ్డలైతే నైనా నీ సన్నిధిలో మొరపెడుతున్నారో తండ్రి, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న ప్రతి బిడల పక్షాన నీ కార్యం నజరేయుడైన యేసు నామమున జరుగును కాక తండ్రి. ఆర్థిక సమస్యలను విడిపించండి. కుటుంబంలో ఐక్యత, సమాధానం లేక నెమ్మది లేకుండా ఉంటున్న బిడ్డల పక్షాన నీ కార్యం జరిగించండి తండ్రి. కుటుంబాలు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, అభిషేకించుకో. కుటుంబాల చుట్టూ నీ దీవెనకరమైన కుమ్మరి నైనా ఆశీర్వాదాలు కుమ్మరించండి తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. గర్భిణీ స్త్రీలను దీవించండి తండ్రి. నైనా నేను గర్భిణీ స్త్రీలకి తగిన సమయంలో నార్మల్ డెలివరీ దయచేతండి. డెలివరీ అనంతరం తల్లి బిడ్డలు ఇద్దరు క్షేమంగా ఉండేలని సహాయం దయచేతండి. నైనా నేను వృద్ధులకి మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచేతండి. నైనా నేను రేపు దిన నూతనంగా ఏ ఎవరైతే కొత్తగా నూతనమైన కార్యక్రమాలు మొదలు పెడుతున్నారో తండ్రి, అందులోనైనా నీ విజయాన్ని దయచే తండ్రి. నీకే స్తోత్రములు తండ్రి. నైనా కన్నీటితో నీ సన్నిధిలో ఉపవాసం ఉంటున్న బిడ్డల పక్షాన నీ కార్యం జరిగించండి తండ్రి. భార్యాభర్తల మధ్య సమాధానం, ఐక్యతని తండ్రి. నైనా ఆర్థిక సమస్యల నుంచి విడిపించండి తండ్రి. వివాహాల కోసం చూస్తున్న బిడ్డలకు వివాహం ఘనంగా జరగించ జరిగించండి. గర్భం లేని బిడ్డలకి గర్భఫలం దయచే తండ్రి. నీకే స్తుతులు స్తోత్రం. గర్భఫలం దయచే తండ్రి. నైనా పరిశుద్ధాత్ముడా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ కొద్ది ప్రార్థన పాసాన్ని తెచ్చుకుని త్వరలో దయచేయమన్న యేసుక్రీస్తు పుణ్యనామమున నెరవేర్చుకుంటున్నాం తండ్రి.